దేవీ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ముషీరాబాద్ నియోజకవర్గం దోమలగూడ అడ్వకేట్ కాలనీలో బాలా త్రిపుర సుందరి దేవి ఆలయంలో ఆలయ చైర్మన్ మాజీ కార్పొరేటర్ టి రవీందర్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పడేయకండి, పడేయకండి. లైన్ రావాలి. అయితే మన శ్రీమాత్రే నమః. భక్తులందరికీ కూడా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేవీ నవరాత్రి ఉత్సవాల తొమ్మిదవ రోజున అమ్మవారి యొక్క దుర్గా రూపేణ దర్శనాన్ని గావించి ఈరోజు మహాచండీ యాగం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా పార్వతీ లక్ష్మీ సరస్వతి రూపేణ వెలిసినటువంటి జగజ్జన్ని మాత దుర్గామాత యొక్క చండీ మహాయాగంలో పూర్తి చేసుకోవడం జరిగింది. అందరు భక్తులు కూడా వారి పేరు మీద ఈరోజు అమ్మవారి నవ నవరాత్రుల సందర్భంగా దుర్గామాత అమ్మ యొక్క ఆశీర్వాదం ఉండాలని, అందరి కూడా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, సర్వే జన సుఖినోభవంతుని కోరుకుంటూ మహాచండీ యాగం తొమ్మిది రోజులు జరిపించి ఈరోజు అన్నప్రసాదాలను ఇవ్వడం జరుగుతుంది. నా పేరు రవీందర్, బాలాత్రిపుర సుందరి దేవి మందిరం యొక్క వ్యవస్థాపక.